హాయ్ అండి, welcome to Nagamani Reddy channel.
ఈరోజు మనం బనానాతో స్మూతీ చేసుకుందామండి. బనానా బాగా పండిపోయినప్పుడు జనరల్గా తినటానికి ఇష్టపడం కదా, అదే కాకుండా పిల్లలకు శక్తినిచ్చి దానిలో ఉండే మంచి మంచి క్వాలిటీస్ అండి, పొటాషియము, అలాగే సోడియము, దానిలో ఉండే బి విటమిన్, B12 ఇవన్నీ అరటిపండులో ఉంటాయి. బాగా పండితే ఇంకా మంచిదండి. పండిన దానిలో మనకి మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళకైనా, ఏదైనా జీర్ణకోశ వ్యాధులు సంబంధించినవి కూడా అన్నీ చక్కగా అరటిపండుతోటి క్లియర్ అవుతాయని పాత రోజుల నుంచి అరటిపండును చక్కగా రోజు తింటూ ఉండేవాళ్ళు. అలాంటి అరటిపళ్ళు ఈ రోజుల్లో పిల్లలకి ఇష్టం లేదని ఈ జంక్ ఫుడ్స్ మాత్రమే ఇంట్రెస్ట్గా తింటున్నారు. ఒరిజినల్గా వచ్చే ఇలాంటి ఫ్రూట్స్ని ఇష్టపడరు. అలాంటప్పుడు మనం ఎంచక్కా వీటిని ఏం చేసుకోవాలి, ఎలా చేయాలో చూద్దామండి.
అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టగానే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చండి. మీకు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం మర్చిపోవద్దు. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఎమ్మీ ఎమ్మీగా ఉండే బనానా మిల్క్ షేక్ అండి. ఇది ఈజీగా మనం చేసేసుకోవచ్చు. వయసు పెద్దవాళ్ళం అనుకున్నప్పుడు కొంచెం ఓట్స్ కలుపుకుంటాం, లేకుంటే చక్కగా బనానా మిల్క్, డ్రై నట్స్ అన్నీ కలిపి వేసుకుంటే పిల్లలకి మేధాశక్తి, పెద్దవాళ్ళకి శక్తి అన్నీ వస్తాయండి. ఒకసారి ఎలా చేశానో చూద్దాం పదండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చు. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. ఇక ఎలా చేసామో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ముందుగా ఇలా 4 బాదం పప్పులు, 5-6 జీడిపప్పులు, పుచ్చపప్పు, గుమ్మడి పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకున్నాము.
ఇవన్నీ ముందు మనం ఓవర్ నైట్ నానబెట్టేసేసుకోవాలి. పప్పులన్నీ ఒక దానిలో నానబెట్టేసేద్దాం. శుభ్రంగా కడిగి నీళ్లు పారబోసేసి శుభ్రంగా మళ్ళీ పెట్టేసుకుందాం.
నైట్ నానబెట్టిన చక్కగా పప్పులన్నీ నానిపోయినాయండి. ఇక మనం ఈ పప్పుకి, బాదం పప్పుకి తొక్కు తీసేసేద్దాం. తీసేసి ఇవన్నీ కూడా దీంతో పాటుగా మనం స్మూతీ చేసుకోవడానికి బనానా తీసుకున్నానండి. బనానా స్మూతీ, బాగా పండిన అరటిపళ్ళు, ఒక స్పూను ఓట్స్, ఒక గ్లాస్ పాలు తీసుకుంటున్నాను. మనకి స్వీట్నెస్ కావాలి అంటే తేనె కలుపుకోవచ్చు, లేదంటే కండ చక్కెర, ఇంకా ఆరోగ్యానికి మంచిది అనుకుంటే తాటి బెల్లమైనా కలుపుకోవచ్చండి. ఇప్పుడు చక్కగా మిక్సీలో వేసేసుకుందాం. ముందు ఈ పప్పులన్నీ వేసేస్తున్నాను. తర్వాత ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూను ఓట్స్ తీసుకున్నానండి. ఇది వెయిట్ లాస్ కోసం మంచిది కాబట్టి తప్పనిసరిగా ఓట్స్ వాడండి. అలాగే డ్రై ఫ్రూట్స్, పండిపోయిన అరటిపండు ఎక్కువ తినకపోయినా ఇలాంటి పండిపోయిన అరటిపళ్ళ వల్ల మనకు చాలా మేలు జరుగుతుందండి. దానికి తగ్గట్టు పాలు వేసేసుకోండి. ఇది మెత్తగా మిక్సీలో వేసేసుకుందాము.
చక్కగా మెత్తగా స్మూత్ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చిక్కగా ఉంటుందో స్మూతీ. మీకు ఇప్పుడు ఇలాగే తాగాలి అనుకుంటే ఇలాగే తాగేసేయచ్చు. దీనిలో అరటిపండు బాగా స్వీట్గా ఉన్నాయండి. అందులో నేను వేసిన అరటిపళ్ళు చక్కెరకేళి అండి. అవి చాలా టేస్టీగా ఉన్నాయి, తీయగా ఉన్నాయి. అందుకనేసి మనం అంటే పిల్లలకు పెద్దలకి ఇంకా తీపి కావాలి అనుకుంటే కనుక జస్ట్ కొంచెం తేనెతో గార్నిష్ చేసేసుకుందాం. అలాగే మీకు ఇంకా టేస్టీగా ఉండాలి అంటే కొంచెం బాదం పప్పు, జీడిపప్పు తురుము వేసేసుకోండి. చక్కగా బనానా మిల్క్ షేక్ రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ఇలా చక్కగా తయారు చేసుకొని పిల్లలకి ఎంతో హెల్తీ అండి. బనానా తినని పిల్లలు చాలామంది ఉంటారు, నాకు వద్దు వద్దు అంటారు. అలాంటి వాళ్ళకి ఇలా డ్రై ఫ్రూట్స్, ఓట్స్ వేయకపోయినా పర్లేదండి, డ్రై ఫ్రూట్స్ ఇంకొంచెం ఎక్కువ వేసేసుకొని మిల్క్తో బనానా షేక్ చేసి ఇవ్వచ్చు. లేదు కొంచెం వెయిట్ లాస్ అవ్వాలనుకుని పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఎటు మనం ఓట్స్ తినాలి అనుకుంటున్నాం కాబట్టి ఓట్స్ బనానా మిల్క్ షేక్ చేసేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేస్తారు కదండి, తప్పనిసరిగా ట్రై చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం, లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీస్ అన్నీ చూడొచ్చు. చూసి ఎలా ఉన్నాయో మీరు ట్రై చేశాక కామెంట్ చేయండి. సింపుల్గా చేశాను, మీరు ఒకసారి తయారు చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం, నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీస్ చాలా ఉంటాయండి, అవన్నీ చూడండి, చూసి మీరు ట్రై చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ ఇంకా ఎక్కువ ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుందండి.
వెయిట్ లాస్ వీడియోలు కూడా చాలా ఉన్నాయి.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching.